హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లోకి చాలా రోజుల నుంచి చిలకలు, పక్షులు ఇలాంటివి వచ్చి చాలా రకాల వెజిటేబుల్స్ని పాడు చేసేస్తూ ఉంటున్నాయి కదా. మనం హార్వెస్ట్ వీడియోస్లో కూడా చూస్తున్నాము. ఈ బెండకాయలు, బీన్స్ అయితే అస్సలు ఉంచట్లేదండి. మనకి తినడానికి అసలు <laughs> బీన్స్ అయితే దొరకనివ్వట్లేదు అనమాట. సో మనం ఇంత కష్టపడి గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో ఇలా కూరగాయలని గ్రో చేసుకునేటప్పుడు అవి మనకి హార్వెస్ట్కి వచ్చే టైంకి చిలకలు అవి పాడు చేసేస్తున్నప్పుడు మన మనసు ఒప్పుకోదు కదా. సో ఈరోజు గార్డెన్లోకి చిలకలు రాకుండా కొన్ని టిప్స్ అనమాట. లాస్ట్ టైం నేను అంటే లాస్ట్ ఇయర్లో కూడా నేను కొన్ని పద్ధతుల్ని ట్రై చేశాను, వర్కౌట్ అయింది. ఇంకొన్ని కూడా దాంతోపాటు ఇంకొన్ని పద్ధతుల్ని నేను సెర్చ్ చేసి తెలుసుకున్నాను అనమాట. మీకు హెల్ప్ అవుతాయని చెప్పి నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, మెరుపు రిబ్బన్లు అండి ఇవి. దీన్ని నేను లాస్ట్ ఇయర్ లో కూడా garden లో కట్టాను, చాలా బాగా వర్కౌట్ అయిందండి, చిలకలు అయితే రాలేదనమాట. ఇదేంటంటే ఒకసారి చూడండి, మెరూన్ కలర్ లో ఉంది కదా, లోపల వచ్చేసి ఇలా సిల్వర్ కలర్ లో ఉంటుంది అనమాట. దీన్ని మనం terrace garden లో అడ్డంగా, నిలువుగా, ఏమంటారు డైమండ్ షేప్ లో అలా, అంటే పందిరికి ఒక అరడుగు లేదా అడుగు పైన మనం ఈ రిబ్బన్ని కట్టుకోవాలన్నమాట. అలా కట్టినప్పుడు ఏం జరుగుతుందంటే ఇలా పొడవుగా మనం కడతాం కదా, గాలికి కూడా అది అటు ఇటు ఊగుతూ ఉంటుంది. ఈ సిల్వర్ కలర్ మీద సూర్యరశ్మి పడినప్పుడు ఒక రకమైన మెరుపు వస్తుంది అనమాట. మనకి పొలాల్లో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అక్కడక్కడ పొలాల్లో కడుతూ ఉంటారు, మీరు గమనించే ఉంటారు. ఇలా ఒక రకమైన మెరుపు రావటం వల్ల చిలకలు garden లోకి వచ్చే ముందు ఈ మెరుపుని చూసి garden లోకి వెళ్తే ఏదో ప్రమాదం ఉంది అని చెప్పి అవి పసిగట్టి కంట్రోల్ అవుతాయండి. చాలా వరకు కూడా వర్కౌట్ అవుతుంది ఈ టిప్ అనేది. అయితే గాలికి కూడా ఈ రిబ్బన్ రెపరెపలాడుతుంది కాబట్టి ఆ సౌండ్ కూడా రావన్నమాట. మనకి చిన్న మొత్తంలోనే అంటే terrace garden వరకు అయితే ఈ మెరుపు రిబ్బన్ అనేది బాగా వర్కౌట్ అవుతుందండి. ఇది ఒక టిప్పు, నేను కట్టిన తర్వాత మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా ఎక్కువ మొత్తంలో పొలాలు అవి వేసినప్పుడు పొద్దుతిరుగుడు, జొన్న, మొక్కజొన్న ఇలాంటివి వేసినప్పుడు కూడా చిలకలు బెడద ఎక్కువగా ఉంటుంది కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదైనా ఒక సౌండ్ వచ్చే డబ్బాని తీసుకుని రాయి వేసో లేదా డమడమలు ఆడిస్తూ ఉంటాయి కదా డ్రమ్ములు, అలాంటివి తీసుకుని శబ్దాలు, పెద్ద పెద్ద శబ్దాలు చేయడం ద్వారా కూడా చాలా వరకు చిలకలు కంట్రోల్ అవుతాయి. శబ్దం ద్వారా మనం చిలకల్ని కంట్రోల్ చేయొచ్చు. అయితే చిలకలు వచ్చే టైంకి మీరు టెర్రస్ పైకి వచ్చే ఓపిక ఉంటే పొద్దున్నే, సాయంత్రం లేదా అవి ఏ టైంలో వస్తున్నాయో మనం గమనించి అప్పుడు వచ్చి కాసేపు అలా garden లో తిరుగుతూ కూడా మనం ఏదైనా శబ్దం వచ్చే డబ్బాలో ఏదైనా గులకరాయి వేసైనా శబ్దం చేయొచ్చు. అలా శబ్దం ద్వారా కూడా చాలా వరకు చిలకల్ని కంట్రోల్ చేయొచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇవి పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా, మనం షాప్ నుంచి సరుకులు అవి తెచ్చుకున్నప్పుడు వస్తాయి. అలా పాలిథిన్ కవర్స్ కూడా రెండు హ్యాండిల్స్ దగ్గరికి కట్టేసి అక్కడక్కడ garden లో వేలాడతీయటం వల్ల ఆ గాలికి కవర్ నిండా గాలి వెళ్తుంది కదా, ఆ గాలి బయటకు వచ్చేటప్పుడు పెద్దగా గాలి వచ్చినప్పుడు ఒక రకమైన శబ్దం వస్తుంది అనమాట. ఆ శబ్దానికి కూడా చిలకలు భయపడి గాడిలోకి రాకుండా ఉంటాయి అనమాట. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ ఇంకా కొన్ని అంటే మనం ఆర్గానిక్ వేలో వెళ్తున్నాం కాబట్టి ఈ మెథడ్స్ అనేవి మనకి బాగా వర్కౌట్ అవుతాయి. ఈ రిబ్బన్ అయితే నేను లాస్ట్ ఇయర్ లో కూడా కట్టానని చెప్పాను కదా. ఈ చిలకలు అవి చాలా రోజుల నుంచి పాడు చేస్తున్నాయి, బట్ నాకు ఇది దొరకలేదండి షాప్ లో. మొన్న ఈ మధ్య షాప్ లో తెచ్చారంట, అడుగుతున్నాం కదా కంటిన్యూస్ గా. సో ఒక రిబ్బన్ సరిపోతుందని తెప్పించాము. దీన్ని వచ్చేసి అడ్డంగా నిలువుగా అలాగే ఇలా డైమండ్ షేప్ లో మనం ఎలా పడితే అలాగా పైన garden కి, అంటే పాదులన్నీ కింద ఉన్నాయి కదా, పాదులకి పైన పందిరి పైన వచ్చేటట్టుగా మనం దీన్ని కట్టుకోవాలి. ఇప్పుడు కడదాము. ఇది పైన కట్టాలి కాబట్టి అందదు కాబట్టి నేను ఇక్కడ ఇది వేసుకుంటున్నాను. చూద్దాం అందుద్దా లేదో.
మొత్తానికి కట్టాలి.
ఫస్ట్ మనం పందిరికి ఒక అడుగు పైన కట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ కడ్డీకి
అది కావాలి.
ఇది వేసుకుందాం అండి, అందట్లేదు, ఇంకేం హెల్ప్ చేయమన్నాను.
సరిపోద్ది కొద్దిగా.
పైన ఈ కడ్డీలకి హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్ లో పెట్టి కట్టడానికి బాగానే కుదిరింది. లాంగ్ నుంచి చూసారా, అంటే ఈవినింగ్ టైంలో వీడియో తీస్తున్నామండి, మబ్బు పట్టేసింది, బాగా వర్షం వచ్చేటట్టుంది. సో అందుకని కొంచెం బ్లాక్ గా కనపడుతుంది వీడియో. మొత్తం కట్టిన తర్వాత చూపిస్తాను. ఇలా అడ్డంగా ఇలా garden లో ఒక అంటే పందిరికి ఒక అడుగు పైన కట్టామన్నమాట. చూసారు కదా, ఇటు అడ్డంగా అలాగే ఆ చివర నిలువుగా కూడా కట్టామన్నమాట. అలాగే అటు సైడ్ కూడా మీకు కనపడుతుంది కదా దూరం నుంచి, మూడు వైపులకు వచ్చిందండి నేను చూపించిన రిబ్బన్ వచ్చేసి. అయిగోండి, ఎండ తగిలేటప్పుడు చాలా షైనీగా కనపడుతుంది అనమాట. ఇంకొక రిబ్బన్ తెచ్చుకుంటే మనం కావాలనుకుంటే ఇలా అడ్డంగా ఇలా నిలువుగా వేసాం కదా, ఈ రెండు కడ్డీలు కూడా కట్టుకోవచ్చు అనమాట. అలాగే వెనక సైడ్కి రాలేదు కాబట్టి వెనక సైడ్ ఈ రెండు కడ్డీలకి వస్తుంది అనమాట ఇంకొక రిబ్బన్ తెచ్చుకుంటే.
ఇలా చాలా వరకు మనం పక్షులు garden లోకి వచ్చి కూరగాయలు అవి పాడు చేయకుండా ఇలా చక్కగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.